అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో బీరకాయ ఎగ్ కర్రీని ప్రిపేర్ చేశానండి. ఇలా ఎగ్ వేసి మనం బీరకాయ కర్రీని ప్రిపేర్ చేశామంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. రైస్లోకి చపాతీలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను ముప్పావు కేజీ వరకు బీరకాయను తీసుకున్నానండి. తీసుకొని పైన ఉన్న తొక్క మొత్తం తీసేయండి. ఇలా కొద్దిగా లైట్గా తీసేసారంటే సరిపోతుంది. ఇలా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా కారం తీసుకోండి. ఇక్కడ నేను మిర్చిని ఒక పది పదిహేను వరకు తీసుకున్నాను. టేస్ట్కి సరిపడా కారం తీసుకొని మిక్సీ పట్టి రెడీగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని కడాయి బాగా వేడైన తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి జీలకర్ర వేయండి. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్న కట్ చేసి తీసుకోండి. ఇలా వేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఏ కర్రీలోనైనా ఉల్లిపాయలు అనేటివి మంచిగా ఫ్రై అవ్వాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితేనే ఆ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా పూర్తిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఒక రెండు రెబ్బల కరివేపాకు, అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకోండి. బీరకాయలో పచ్చిమిర్చి కారం చాలా బాగుంటుందండి. ఎండుమిర్చి కారం కన్నా పచ్చిమిర్చి కారం చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ అనేది పచ్చివాసన పోవాలి. ఇలా పోయిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మనం బీరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి మొత్తం వేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్లో ఈ ముక్కలు కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా పూర్తిగా కలిపేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోండి. పది నిమిషాల తర్వాత మనకి వాటర్ వచ్చేస్తాయండి. కర్రీలో మంచిగా వాటర్ నీరు ఊరుతుంది. లేత బీరకాయలు అయితే వాటర్ వచ్చేస్తాయి. ఇలా ఒకసారి పూర్తిగా కలిపేయండి. మరొకసారి ఇలా పూర్తిగా కలిపేసి ఒక రెండు నిమిషాల వరకు మళ్ళీ మూత పెట్టి ఉంచండి. సాల్ట్ వేసాం కదా, మనకి చక్కగా మనకి నీరు అనేది వచ్చేస్తుంది బీరకాయ కర్రీలో. మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు వదిలేశారంటే చక్కగా మనకి కర్రీ గ్రేవీగా వచ్చేస్తుంది. ఇలా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల వరకు ఉడకనివ్వండి. ఇలా రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి కలిపేశారంటే చక్కగా మనకి కర్రీ అనేది దగ్గరికి అవుతుంది. ఇలా నీరు వచ్చేసినప్పుడు కర్రీ మనకి చక్కగా ఉడుకుతుంది. ఇలా ఒకసారి పూర్తిగా కలిపేయండి. కలిపేసి సాల్ట్ పడుతుందేమో చూసుకొని సాల్ట్ వేసుకోండి టేస్ట్ చూసి. ఈ నీరు అనేది ఎగిరిపోయేంత వరకు మనము బీరకాయ కర్రీని ఉడికించుకోవాలండి. ఇలా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. బీరకాయ ముక్క తీసుకొని బీరకాయ ముక్క ఉడికినట్టయితే ఇందులోనే ఎగ్స్ వేయాలి. పూర్తిగా బీరకాయ కర్రీ అనేది ఉడికిన తర్వాతనే మనం ఎగ్స్ వేసుకోవాలండి. అలాగే ఇలా చిన్న ముక్క తీస్తే మనకి తెలిసిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను మూడు గుడ్లను వేస్తున్నాను. ఇలా ఎగ్స్ వేసేసుకొని ఎమ్మటే కలపకుండా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేయండి. అప్పుడు మనకి ఎగ్ అనేది మంచిగా పీసెస్ లాగా వస్తుంది. ఇలా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేసారంటే ఎగ్ అనేది గట్టిపడుతుంది. చూసారా, చక్కగా గట్టిపడిపోయింది. ఇప్పుడు కొద్దిగా తిరగల వేయండి. అటు ఇటు కలపకుండా ఎక్కడున్నది అక్కడే ఇలా తిరగల వేసుకోండి. వేసుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి అలా వదిలేసారంటే చక్కగా మనకు పీసెస్ లాగా వస్తాయి ఎగ్ అనేది. ఇలా అయిన తర్వాత ఒకసారి పూర్తిగా కలిపేయండి. అంతే, సింపుల్గా మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. ఇందులోనే కొద్దిగా ధనియా పౌడర్ అలాగే కొత్తిమీర తరుగు వేసుకున్నామంటే సూపర్గా మనకు బీరకాయ కర్రీ సింపుల్గా అయిపోతుంది. ఒక్కసారి పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఎగ్ వేసి బీరకాయ కర్రీ ప్రిపేర్ చేశారంటే ఎప్పుడు ఇలానే చేస్తారండి, చాలా బాగుంటుంది. కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోండి, మరీ ఎక్కువ కాదు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకొని కొద్ది కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే సింపుల్గా బీరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం swathi chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.